హలో అండి, welcome to our channel. Today మన స్పెషల్ రెసిపీ వచ్చేసి నేతి బొబ్బట్లు. ఉగాది వచ్చేసింది కదండి, మనం బొబ్బట్లు రెడీ చేసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మైదా 1 కప్, బెల్లం హాఫ్ కప్, పెసరపప్పు 1 కప్, గీ నెయ్యి హాఫ్ కప్. ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 1 కప్ పెసరపప్పును పోసుకొని ఫైన్ పౌడర్ చేసుకుందామండి. ఇలా పౌడర్గా పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో 1 కప్ మైదా వేసుకోవాలండి. అలాగే 1 పించ్ సాల్ట్ అండి, కొంచెం లైట్గా. ఒకసారి కలుపుకొని కొన్ని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకుందామండి. కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోనండి. ఇప్పుడు పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 to 3 table spoon నెయ్యిని వేసుకుందామండి. ఇది బొబ్బట్లకి నెయ్యి ఇంపార్టెంట్ అండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని ఒక 10 to 15 minutes ఉంచుకోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. పిండి నానుతుందండి. ఈలోపు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పెసరపప్పు పిండిని వేసుకోవాలండి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి.
మీరు కావాలంటే పెసరపప్పునైనా కొంచెం వేయించిన తర్వాత పిండి పట్టుకోవచ్చండి. ఒక కప్పు పెసరపప్పుకి కప్పున్నర వచ్చిందండి పిండి. ఇప్పుడు బెల్లం వేసుకుందామండి, హాఫ్ కప్. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వేసుకోనండి. కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక పావు కప్పు వాటర్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు పిండిని మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుతూ ఉండాలండి, బెల్లం కరుగుతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకోవాలండి. స్టఫింగ్ పిండి రెడీ అయిందండి. ఇలా అంచుల చుట్టూ ఇట్లా పలుచగా చేసుకునండి, త్వరగా ఆరిపోతుంది. మనకి ఉండలు చుట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది ఆరిన తర్వాత మనం ఉండలు చుట్టుకుందాం. ఇప్పుడు మనం పిండి ఆరిందండి. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చిన్న చిన్న బాల్స్ అండి ఇలా చేసుకొని పెట్టుకుందామండి. అంతే అండి, స్టఫింగ్ బాల్స్ రెడీ అయ్యాయి. ఇప్పుడు మనం పిండిని తీసుకొని బొబ్బట్లు ఎలా చేసుకుందామో చూద్దాం. ఇప్పుడు మనం ఇలాంటి కవర్ని ఒకటి తీసుకొని దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుందామండి.
మనం పిండి ముద్దని ఎంతైతే చేసుకున్నామో దానికంటే కొంచెం ఎక్కువ మైదా పిండి తీసుకోవాలండి. ఇలా మధ్యలో పెట్టేసుకోండి. చుట్టూ కవర్ చేయండి పిండితో. కవర్ చేసి ఇట్లా ఒక పైన ఒక కవర్ తీసుకొని ఇట్లా ఒత్తుకోవాలండి. చిన్నగా ప్రెస్ చేయండి, మరీ గట్టిగా ప్రెస్ చేస్తే పిండి బయటకు వస్తుంది. నిదానంగా ప్రెస్ చేస్తూ చేయండి. నేను కొంచెం చిన్నవే చేసుకున్నానండి, మీకు కావాలంటే ఇంకా కొంచెం పెద్ద సైజులో ఉండలు చేసుకోండి. ఇప్పుడు దీన్ని ప్యాన్ పైన కాల్చుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు హీట్ అయిందండి. మనం బొబ్బట్ని ఇలా వేసుకోవాలండి డైరెక్ట్గా. కొంచెం కాలిన తర్వాత తిప్పుకుందామండి. కొంచెం నెయ్యిని వేసుకుందామండి. నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఒక్కసారి తిప్పుకుందామండి. కొంచెం కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవచ్చు.
అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోనండి, బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పెసరపప్పుతో చేస్తే దానిలో ఉన్న ప్రోటీన్స్ మన హెల్త్కి చాలా మేలు చేస్తాయండి. అలాగే సమ్మర్ కదండి, ఒంటికి వేడి లేకుండా చలవ చేస్తుంది. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. అన్నీ కాల్చిన తర్వాత ఒకసారి చూపిస్తానండి మీకు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు రెడీ అయినాయి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దామండి. చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. సాఫ్ట్గా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.